మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆనందంగా తొలతూగాలని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి అమ్మవారికి ఇంకొక నామం అనుకోవచ్చు, అమ్మవారి ఒక మంత్రం అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఈ మంత్రానికి ఉన్న విశిష్ట అనే విశిష్టత అనేది చాలా చాలా గొప్పదండి. మనం ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ లేక పూజలు చేయలేకపోయినా, ఒకవేళ పూజలు చేసేటప్పుడు మనకి మంత్రాలు కానీ ద్వాదశ నామాలు కానీ చెప్పుకోవటం రాదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏమీ లేదండి, ఈ ఒక్క పదాన్ని మీరు మనసులో జపించుకుంటూ అమ్మవారికి పూజించుకున్నట్లయితే మీ మనసులో ఉన్న కోరికలు అనేవి, మీకున్న సమస్యలు కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారు తీర్చేస్తారు. అంతటి పవర్ఫుల్ కలిగిన వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట ఇది. కాబట్టి ఆ మంత్రాన్ని నేను మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అనేది జపించండి ఈ మంత్రాన్ని. ఆ ఫలితాలు అనేవి ఊహించలేని రీతిలో ఉంటాయి. అంటే మనం ఒకటి కోరుకుంటే కోరుకోకపోయినా కూడా మన మనసులో ఉన్న సమస్యను తీర్చివేస్తుంది ఆ అమ్మవారు. అంత పవర్ఫుల్ మంత్రం అన్నమాట. లేదమ్మా మేము ఇప్పుడు నవరాత్రులు చేయలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని రాత్రి ఎనిమిది గంటలు దాటిన తర్వాత జపించండి. మీ మనసులో ఏం కోరుకున్నా కూడా అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు. అలాగే డేట్ వచ్చినప్పుడు కానీ, అదే డేట్ టైంలో కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మంత్రాలని జపించవద్దండి, అది మనకే పాపం తగులుతుంది. ఇప్పుడు ఆ మంత్రం అనేది నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను. ఓం వజ్రఘోషం, ఓం వజ్రఘోషం, ఓం వజ్రఘోషం. ఈ మంత్రాన్ని చాలా సింపుల్గా చాలా చిన్నదిగా ఉంటుందండి, ఖచ్చితంగా పఠించండి. మీకున్నటువంటి భూమికి సంబంధించిన, కోర్టుకు సంబంధించిన ఎలాంటి సమస్య అయినా సరే, ఇది అది అని కాదండి, ప్రతి ఒక్క సమస్యకి అమ్మవారు పరిష్కారాన్ని చూపిస్తారు. అంత పవర్ఫుల్ కలిగినటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు. అందులోనూ ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఈ నవరాత్రుల్లో అమ్మవారు తీర్చలేదు అనే సమస్యే ఉండదండి. అమ్మవారికి ఇష్టమైన రోజులు కాబట్టి ఖచ్చితంగా తీరుస్తారు. అలాగే నవరాత్రులు తొమ్మిది రోజులు చేసుకోలేకపోయాము అనుకున్న వాళ్ళు అష్టమి తిథి రోజునైనా చేసుకోండి. చాలా విశేషవంతమైన రోజు. అమ్మవారికి మంగళవారం శుక్రవారం అంటే చాలా ఇష్టం. అలాంటి రోజు ఒక్క రోజైనా చేసుకోండి. స్వస్తి.